హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో చల్ల పునుగుల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. జనరల్గా చల్ల పునుగులు చేసినప్పుడు లోపల పిండి సరిగా ఉడకక ముద్దలు ముద్దలు ఉంటుంది కదా. నేను చెప్పిన టిప్స్ పాటించుకుంటూ చేశారంటే చల్ల పునుగులు చక్కగా ఉడికిపోయి స్పాంజీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా వస్తాయండి. ఈ ప్రాసెస్లో చేశారంటే ఇంట్లో అందరూ నచ్చి తీరాల్సిందే. సాయంత్రం పూట వేడివేడిగా ఇలా పునుగులు చేసేసుకొని దానికి చట్నీ చేసుకొని తింటే చాలా టేస్టీ ఉంటుంది. నేను ఫుల్ ప్రాసెస్ చూపిస్తున్నాను, వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక బౌల్లోకి హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకొని ఇందులోకి రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని విస్కర్ తోటి బాగా విస్క్ చేయండి. ఎక్కడా ఉండలు లేకుండా చేసుకోవాలండి. ఆ తర్వాతకి వన్ అండ్ హాఫ్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ కొలతలతో సహా చూపిస్తున్నాను. మీరు ఏదైనా కప్పు కానీ లేదా గిన్నెతో కానీ ఈ మెజర్మెంట్ అనేది తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఆ తర్వాతకి ఇందులోకి టూ కప్స్ వరకు మైదా పిండిని కొద్దిగా జల్లించుకొని తీసుకోండి. ఇక్కడ మనము పెరుగు అండ్ వాటర్ టూ కప్స్ వరకు యాడ్ చేసుకున్నాం కదా, అలాగే పిండి కూడా టూ కప్స్ వరకు తీసుకుంటే ఇది పక్కా కొలత అండి. ఏమాత్రం మనకి అటు ఇటు కాకుండా కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. ఇలా మనం ముందుగా చల్ల చేసుకొని ఆ తర్వాతకి పిండి వేసుకుంటే కలపడానికి కూడా చాలా ఈజీగా అయిపోతుంది. జనరల్గా మైదా పిండి తొందరగా కలవదు, ఉండలు ఎక్కువ కడుతుంటుంది కాబట్టి ముందుగా ఇట్లా చల్ల ప్రిపేర్ చేసుకొని ఆ తర్వాతకి ఈ పిండి వేసుకొని ఒక పది నిమిషాల పాటు బాగా బీట్ చేసుకున్న తర్వాతకి మూత పెట్టుకొని ఇరవై నిమిషాల నుండి ముప్పై నిమిషాల వరకు మనం ఈ పిండి అనేది నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. ఈ పిండి నానేలోపు మనం చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఈ చట్నీ కోసం ముందుగా ఒక కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే నాలుగు వరకు వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేయండి. జీలకర్ర కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాతకి ఒక నాలుగు ఎండుమిర్చిని మధ్యలోకి తుంచుకొని వేసుకోండి. ఇక్కడ మీ కారానికి తగ్గట్టు స్పైసీకి తగ్గట్టు మిరపకాయలు అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి ఈ మిర్చి అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఆ తర్వాత ఇందులోకి ఒక ఆరు వరకు టమాటాలు తీసుకొని మధ్యలోకి కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు టమాటాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా ఉడికే వరకు మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగు పట్టిపోతుంది. ఇలా ఒక ఐదారు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే టమాటా కూడా చక్కగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆ తర్వాతకి కొంచెం చల్లారిన తర్వాతకి ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని రుచికి సరిపోయేంత వరకు మనం ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాతకి వీలైనంత మెత్తగా వీడియో క్లిప్లో చూపించిన విధంగా మెత్తగా మనం చట్నీ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని తాలింపు అనేది ప్రిపేర్ చేసుకొని తాలింపు అనేది వేసుకోవాలి. ఈ చట్నీని మనం డైరెక్ట్గా తీసుకోవచ్చండి, ఎందుకంటే మనం కొంచెం ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి అది కూడా సరిపోతుంది.
కావాలంటే మీరు అలా కూడా తీసుకోవచ్చు, లేదంటే ఇలా తాలింపు పెట్టేసుకుని ఒకసారి అంతా కలిపేసుకుంటే మనకు ఎమ్మి ఎమ్మి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ చట్నీని ఇప్పుడు పక్క పెట్టేసుకొని పునుగుల కోసం మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా, ఈ పిండిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా అనేది యాడ్ చేసుకోవాలి. వంట సోడా ఫస్ట్ వేస్తే పునుగులు అనేది చక్కగా పొంగవండి. ఇలా లాస్ట్లో వేసి మనం పిండిని ఎంత వీలైతే అంత బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేయడం వల్లనే పునుగులు అనేది లోపల పిండి పిండిగా ఉండకుండా స్పాంజీ లాగా చాలా బాగా వస్తాయి. ఒక్కసారి తిన్నారంటే one of the favourite snack అయిపోతుంది అనమాట. చూసారు కదా, కన్సిస్టెన్సీ కూడా పర్ఫెక్ట్గా ఉండింది. పిండి పులిసిందో లేదో తెలవడానికి మనకు పక్కన కొద్దిగా బబుల్స్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఇది అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఒక కడాయిలోకి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే మనం ఈ పునుగులు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనం వేసిన పునుగులు ఆయిల్ నుండి తేలుతూ ఆయిల్ని పీల్చకుండా వస్తాయి అన్నమాట. ఇన్ కేస్ మనం ఆయిల్ అనేది తక్కువ హీట్లో ఉన్నప్పుడు మనం ఈ పునుగులు వేసామంటే పునుగులు మొత్తం ఆయిల్ని పీల్చుకొని మొత్తం పునుగులు మొత్తం ఆయిల్ ఆయిల్ అవుతాయండి. సో అందుకనే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పునుగులు మొత్తం వేసేసుకున్నామంటే పైకి తేలుతూ వస్తాయి. ఎక్కువ టైం కూడా ఏం పట్టవండి ఈ ఫ్రై చేసుకోవడానికి కూడా. ఇలా అన్ని పునుగులు వేసుకున్న తర్వాతకి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని అటు ఇటు కలుపుకోవాలి. ఈ పునుగులు అనేది రౌండ్గా ఉంటాయి కాబట్టి ఒకవైపు ఫ్రై అయితే మరొక వైపు ఫ్రై కావండి. అందుకనే వీడియో క్లిప్లో చూసారు కదా, ఈ విధంగా మనం గరిటెతోటి రౌండ్గా అనుకుంటే పునుగు మొత్తం మన ఆయిల్లో డీప్ ఫ్రై అయిపోతుందండి. దానివల్ల మనకి పునుగు ఎక్కడైనా ఉడకకుండా పిండి పిండిలాగా అస్సలు ఉండదన్నమాట. కరెక్ట్ కలర్ కూడా వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతాయి. ఎప్పుడైతే గోల్డెన్ బ్రౌన్కి వచ్చేస్తాయో అప్పుడు ఈ పునుగులను తీసేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే విధంగా మిగతా పునుగులన్నిటినీ చేసేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఏమైనా స్నాక్స్ తినాలనిపించినప్పుడు ఇవి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న చట్నీతోటి కొద్దిగా ఆనియన్స్ పెట్టుకొని తిన్నారంటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. ఒక్కసారి ట్రై చేశారంటే మీరు కూడా ఫిదా అయిపోతారు. ఇంకెందుకు ఆలస్యం, నేను చెప్పిన టిప్స్ పాటించుకుంటూ ఈ ప్రాసెస్లో చేయండి. పునుగులు చేయడంలో మీరు ఒక ఎక్స్పర్ట్ అయిపోతారు. సో ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి మోర్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.